రోజు ఏదైతే యాక్టివ్ మెంబర్షిప్ ఉందో మరి టీఆర్ఎస్ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఇప్పటికే ఆల్రెడీ మన యొక్క బీఆర్ఎస్ భవన్కి కూడా నా యొక్క లెటర్ని పంపించడం జరిగింది. మరి ఈ యొక్క టీఆర్ఎస్కి రాజీనామా చేయడం ముఖ్య ఉద్దేశం మనందరం చూస్తూ ఉన్నాం. నేను గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేయడం జరిగింది. చిన్ననాటిలో ఆర్ఎస్ఎస్ చేసి ఏబీపీలో ఒక 6 నెలలు పనిచేసి తర్వాత బీజేపీలో 12 సంవత్సరాలు కీలకంగా అనేక కింద వార్డ్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే పైన డివిజన్ స్థాయి నుంచి రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ దాకా కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి తదనంతరం మళ్ళీ ఆ రోజు తెలంగాణలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా ఓయూలే కానీ యువకులే కానీ ఒక్కొక్కడు వారి పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోయి తెలంగాణ కావాలని కొట్లాడుతున్న సమయంలో మాకు ఒక వాళ్ళు చేస్తున్నట్టు ఉద్యమంలో మేము కూడా ఒక ఉద్యమకారుడుగా భాగస్వాములమై మరి తెలంగాణ రేపటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే తెలంగాణ పార్టీలో ఉండాలి అని చెప్పేసి మరి ఆ రోజు 2014 తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ తెలంగాణ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలు ఉంటే రేపు ప్రజలకు మంచి జరుగుతుంది, నా ఏరియాకి బాగా జరుగుతుంది అనే ఉద్దేశంతో మన ఏరియాలో అంతా డెవలప్మెంట్ జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది 2014. కానీ 2014 జాయిన్ అయిన తర్వాత కూడా పార్టీ మొదటి 2 సంవత్సరాలు చాలా యాక్టివ్ ముందుకెళ్ళి తదనంతరం మెల్లమెల్లగా ఉద్యమకారులని తొక్కేయడం ప్రారంభించింది. ఉద్యమకారులను తొక్కేస్తూ మరి అభివృద్ధి ఏమైనా చేస్తుందా అంటే ఏమి అభివృద్ధిని కూడా నోచుకోలేకపోయింది. మాకు ఇక్కడ ప్రజలు ఏదైతే ఆశించి మమ్మల్ని టీఆర్ఎస్ పార్టీలో పంపించి ఆ రోజు బ్రహ్మరథం పట్టిరో ఆ ప్రజలతోని మేము అనేక సార్లు బాధలు పడుతూ మా మూసి అలాగే ఉండిపోయింది, మా సమస్యలు అలాగే ఉండిపోయినాయి, మా రోడ్లు అలాగే ఉండిపోయినాయి, మా డ్రైనేజ్ సమస్య అలాగే ఉండిపోయిందని మాకున్నటువంటి స్థానిక ప్రజలతోని అనేక సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. అయినా కూడా ఎప్పటికప్పుడు అవుతుంది అవుతుంది అని చెప్పుకుంటూ రావడమే కానీ ఎక్కడ గొంగడి అక్కడనే ఉండిపోయింది. అది చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది. అనేక ఎన్నికలు వచ్చినాయి, అనేక ప్రతిపాదనలు వచ్చినాయి, అనేక మెమోరాండాలు ఇచ్చాము, కేసీఆర్కి ఇచ్చాము, KTRకి ఇచ్చాము, అన్ని రంగాలు ఇచ్చాం. కానీ మెల్లగా ఒక క్రమబద్ధంగా తొక్కడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది గమనించి ఈరోజు ఆ రోజు ఉద్యమకారులు ఏదైతే పిట్టలు ఆరిపోయినట్టు ఆరిపోయినరో, ఒక్కొక్కరు ప్రాణాలు అర్పించారో వాళ్ళందరికీ కూడా ఈరోజు న్యాయం జరగలేదు. మరి ఉద్యమకారులను తొక్కేస్తా ఉన్నారు. ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీలో బీసీలని కదంలో బీసీలని ఒక ప్రకారం ఒక మంచి పద్ధతిగా తొక్కడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, మీరు ఒక్కొక్కరిని గతంలో ఉన్నటువంటి స్పీకరు స్వామి గౌడ్ గారిని తొక్కిరు, మళ్ళీ తీసుకున్నారు. అంటే విషయం వాళ్ళ ఓట్లకు అవసరం ఉన్న పంపిస్తున్నారు, ఓట్లు అవసరం లేనట్టు తీసుకుంటున్నారు. సో ఈ విధంగా జరుగుతూ ఉంది. ఓట్లు అవసరం ఉన్నారు గుంజేస్తూ ఉన్నారు. మరి మొన్నటి మొన్న మనం చూసినాం హుజురాబాద్ ఎన్నికలలో ఈటల రాజేందర్ గారిని కూడా ఒక క్రమపద్ధతిగా ఒక ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు, ఆరోగ్య శాఖ మంత్రి చేసిండు. ఎంత చక్కగా చేసినటువంటి వ్యక్తిని కూడా అనారోగ్య శాఖని ఆరోగ్య శాఖగా మార్చినటువంటి వ్యక్తిని కూడా ఒక పద్ధతిగా తొక్కేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. మరి ఈరోజు చూస్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ బీసీలు అంటే వాళ్ళకి చిన్న చులుకు అయిపోయింది. మొన్నటి మొన్న ప్రవేశపెట్టినటువంటి బీసీ బంధులు అని చెప్పారు, దాంట్లో 12 కులాలకే ఇచ్చారు. 136 కులాలు బీసీలు ఉంటే కేవలం 12 కులాలకే ఇవ్వడము నిజంగా చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మనం చూసాం గత ఎన్నికలలో 2018లో జరిగినటువంటి ఎన్నికలలో మరి ఒక ప్రామిస్ చేయడం జరిగింది, నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పేసి. ఈరోజు యువకులకి నిరుద్యోగ వృత్తి అసలు యాక్చువల్గా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఒక నిరుద్యోగ వృత్తి ఇచ్చిరంటే, ఒక పింఛన్ ఇచ్చిరంటే మంచి మంచి ఆలోచన. కానీ ఈరోజు చదువుకునే విద్యార్థులకు నిరుద్యోగి వృత్తి ఎందుకు? చదువుకునే విద్యార్థులకు కావాల్సిన ఏంటి? ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి, మాకు లోన్స్ కావాలని మేము కొట్లాడుతుంటే మీకు పింఛన్ ఇస్తాము బతకండి, పింఛన్తో బతకండి అని చెప్పి అది కూడా ఓట్లు వేయించుకొని ఈ రోజు వరకు కూడా కనీసం నిరుద్యోగ వృద్ధి ఇచ్చే పరిస్థితులు లేదు. ఏ ప్రామిస్లు అయితే ఈరోజు ప్రభుత్వం చేసిందో, ఏ ప్రామిస్ అయితే కేసీఆర్ గారు చేసిండ్రో, ఏ ప్రామిస్ అయితే KTR గారు చేసిండ్రో అవి ఈరోజు వారు నెరవేర్చలేకపోవడం వల్ల ప్రభుత్వంలో ఉన్న మాకు ప్రజల నుంచి వ్యతిరేకత భావన వస్తుంది. ఇక్కడ ఉంటే తప్పకుండా రేపు మమ్మల్ని తరిమి కొడతారనే ఒక భయంతో ఈరోజు పార్టీని వేయడం పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల నుంచి ప్రశ్నలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఏంది మీరు అభివృద్ధి అన్నారు, అదన్నారు, ఇదన్నారు, మా పిల్లలకు ఉద్యోగాలు అన్నారు. ప్రతి కుటుంబం ఏడుస్తూ ఉంది ఈరోజు. ప్రతి కుటుంబం పోయినా కూడా ఒకటే ఏడుస్తూ ఉంది. ఏమయ్యా మీరు నా పిల్లలకు ఉద్యోగం ఇప్పిస్తున్నావు, ఏమయ్యా మాకు లోన్లు ఇప్పిస్తున్నావు, ఏమయ్యా మాకు బీసీ లోన్లు ఇప్పిస్తున్నావు, ఏమయ్యా ఎస్సీ లోన్లు ఇప్పిస్తున్నావు, ఎస్సీ బంద్ ఇప్పిస్తున్నావు అని రకరకాలుగా అడుగుతుంటే మేము సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఈరోజు మాకు ఒక బీఆర్ఎస్ పార్టీ కండు వేసుకొని కార్యకర్తలాగా కానీ ఒక నాయకుడిలాగా కానీ గల్లీ గల్లీ తిరగాలంటే సిగ్గుచేటుగా మారిపోయింది, మాకు తలెత్తుకోలేని పరిస్థితికి వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఈ బీఆర్ఎస్ పార్టీకి నేను రాజీనామా చేస్తా ఉన్నాను. నన్ను గతంలో బీఆర్ఎస్ పార్టీ జ్యోతిరావు పూలే కమిటీ చైర్మన్గా 2 సార్లు ప్రకటించడం జరిగింది. ఆ రోజు నేను ప్రకటించినప్పుడు బీసీలకు ఏదో చేస్తారనుకున్నాను, కానీ ఒక ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ భారతదేశంలో ఎక్కడ లేనిది తమిళనాడులో మాత్రమే ఉంటుంది అది. అయినా మన దగ్గర కూడా ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిరు, ఎంతో గొప్ప చేశాడు కేసీఆర్ అనుకున్నా. కానీ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్లు ఇచ్చి ఆ 1000 కోట్లు కాస్త ఇతర సారా బట్టీలకి మరియు బతుకమ్మ చీరలకి ఇలా కవితమ్మ అవసరాలకి ఆ యొక్క నిధులు మళ్లించడం జరిగింది. అంటే ఎంబీసీ కార్పొరేషన్ ఉన్నటువంటి కులాలకి ఎవరికి కూడా ఆ డబ్బులు అందలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇది నిజం కాకపోతే శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఎంబీసీ కార్పొరేషన్లో ఉన్నటువంటి 1000 కోట్లు నువ్వు నిజంగా బీసీలకు ఇచ్చినావా, ఇది నిజం చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు వరకు బీసీ కార్పొరేషన్ చైర్మన్ లేడు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఒకసారి ఆలోచించాలి. బీసీ కమిషన్ చైర్మన్ ని హుజురాబాద్ ఎన్నికల్లో వచ్చినప్పుడు బీసీ కమిషన్ చైర్మన్ అవసరం ఉన్న అవసరాన్ని బట్టి ఓట్లకు అవసరం ఉంది కాబట్టి అప్పటికప్పుడు బీసీ కమిషన్ చైర్మన్ ప్రకటించడం జరిగింది. ఈ రోజు బీసీల పట్ల ఒక క్రమపద్ధతిగా ఇలా తొక్కిపడాలని చూస్తాను. మొన్నటి ప్రకటించినటువంటి సీట్లలో 23 మందికే బీసీలకు టికెట్లు ఇవ్వడము నిజంగా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు బీసీలు చాలా ఎంతో అన్ని రంగాల్లో బీసీల యొక్క ప్రాధాన్యత ఉంది. ఉద్యమాల్లో బీసీల ప్రాధాన్యత ఉంది, ప్రాణాలు పొడగొట్టడంలో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. కానీ ఈరోజు ఒక పద్ధతిగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు వీళ్ళంటే ఒక ఓట్లు అన్నట్టే చూస్తున్నారు తప్ప వాళ్ళ భవిష్యత్ అనేది కేసీఆర్ చూస్తలేడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా KTR గారు కూడా అనేక సందర్భాల్లో ప్రమాణం చేశారు. నాకు 2014లో టికెట్ ఇస్తున్నారు, 2016లో హబ్సిగూడ నుంచి కార్పొరేట్ టికెట్ ఇస్తున్నారు. అయినా కూడా నేను బైత్ సుభాష్ రెడ్డి గారి భార్యకి ఇస్తే అప్పుడు నేను వారికి పనిచేయడం జరిగింది. మరి 2018లో కూడా వారు ఏం చేశారంటే అంబర్పేట నియోజకవర్గం నుంచి మీ యొక్క గంగపుత్రలో 21% ఉన్న అంబర్పేట నియోజకవర్గంలో అక్కడ కాన్సన్ట్రేట్ చేయమని చెప్తే KTR గారు, ఎంపీ సంతోష్ గారు చెప్తే నేను అక్కడ వెళ్ళి మాట్లాడి అక్కడ ప్రజలతో మమేకమై నేను అక్కడ మరి పార్టీని పటిష్టం చేసి ప్రయత్నం చేసే చివరికి నాకు టికెట్ ఇవ్వకుండా కూడా తెల్లారి కాలేరి వెంకటేష్ గారితో మమేకమై వారికి పనిచేసి వారిని గెలిపించడం జరిగింది. మరి తర్వాత 2018లో KTR గారు పిలుచుకొని మీ అమ్మగారు అయితే కష్టం రా, మీ యొక్క మిస్సెస్ని పెట్టండి, ఎంబీఏ చదువుకుంది, ఆమెను పెడితే మంచిగా ఉంటుంది అనే ఆలోచనతో వారే చెప్పి ఈ బొంతు రామ్మోహన్ గారు KTR గారు చెప్పి మరి నన్ను రెచ్చగొట్టి ఆ రోజు ప్రయత్నం చేసి చివరికి మళ్ళీ నాకు 2018లో కూడా మొండిచ్చే చూపించారు టికెట్ ఇవ్వకుండా. అయినా కూడా నేను పార్టీకి అంకిత భావంతో పనిచేస్తూ నేను చేశాను. అయినా కూడా మళ్ళీ ఇదే KTR గారు 10,000 మందిలో రామంతపూర్ బహిరంగ సభలో వారు నీకు కోఆప్షన్ మెంబర్ ఇస్తా తమ్ముడు, నా తమ్ముడు గడ్డం సాయికి నేను కోఆప్షన్ మెంబర్ ఇస్తా, 100% నేను న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది. అయినా కూడా అది ఇవ్వలేదు. అయినా కూడా మేము పార్టీ కట్టుబడే పనిచేస్తాం. కానీ పార్టీ ఇట్లా చెప్పుకుంటూ పోతుంది తప్ప ఎక్కడ కూడా నాయకులను విస్మరిస్తుంది, కార్యకర్తలను విస్మరిస్తుంది, ప్రజలను కూడా విస్మరిస్తుంది. ఒకటే ఒకటి నేర్చుకుంది, డబ్బులు ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా ఓట్లు వేయించుకోవాలి అనేది ఒకటి నేర్చుకుంది. ప్రజలు నిజంగా చాలా చాలా పద్ధతిగా ఈరోజు ప్రజలందరూ కూడా తప్పకుండా నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరకు వచ్చింది. 100% ప్రజలందరూ కూడా తప్పకుండా నీకు మంచి రోజులు ముందుకు వచ్చినాయి. తప్పకుండా ప్రజలు నీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భం తెలియజేస్తూ, ప్రజలు ఇప్పటికే ఎంతమంది అడిగినా కూడా ఎవరైనా కూడా ఎట్టి బస్సులు 10 మందిని అడిగితే 8 మంది కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసేదే లేదు, ఈసారి కేసీఆర్ దించేదే అని చెప్పేసి వాళ్ళు గంటాప్రదంగా చెప్తా ఉన్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో మీకు ఇప్పటికే మాకు అందరికీ నాకు మద్దతు ఇస్తున్నటువంటి బ్రాహ్మణ్ సామాజిక వర్గం కానీ, వైశ్య సామాజిక వర్గం కానీ, మున్నూరు కాపు కానీ, గౌడ్స్ కానీ, పుద్రాజ్ కానీ, పద్మశాలి, యాదవ్స్, గౌడ్స్, విశ్వకర్మ, గంగపుత్ర, రెడ్డిస్, మైనార్టీస్, కుర్మ, కుమ్మరి, ఇక్కడ అనేక కుల సంఘాలు, వెల్ఫేర్ అసోసియేషన్స్, యువకులు, మా విద్యార్థులు నా దగ్గర చదువుకొని పోయినటువంటి 4000 మంది విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. తప్పకుండా నేను ఈ రానున్న రోజుల్లో ఈ టీఆర్ఎస్ పార్టీకి ఉప్పల్ నియోజకవర్గంలో తప్పకుండా మంచి బుద్ధి చెప్పి రానున్న రోజుల్లో నేను ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో 27వ తారీఖున చేరబోతా ఉన్నాను. తప్పకుండా చేరిన తర్వాత ఉప్పల్ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగిరేసేంత వరకు నిద్రపోనని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా హబ్సిగూడ కానీ, రామంతపూర్ కానీ, మరి ఉప్పల్ కానీ, చిల్కనగర్ కానీ ఇప్పటికే అనేక మంది జాయిన్ అవుదామని చెప్పి నాతో మాట్లాడుతూ ఉన్నారు.
త్వరలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో చేరబోతా ఉన్నామని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.